Welcome to Prajaa T V Telugu, ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
వచ్చిన మన కుల బంధువులందరికీ, అంటే గుంతకల్ నుండి, గుత్తి నుండి, పామిడి నుండి, తర్వాత ముఖ్యంగా ఇక్కడ మున మునయ్య గారు, ఆనంద్ గారు, వీళ్ళు పట్టుపట్టి మన కుల బంధువులకు అందరికీ పిలిచి ఆహ్వానించి ఇక్కడ పెట్టుకున్న ముఖ్య ఉద్దేశం ఏమంటే, మా నా ది దానికి వచ్చిన దానికి నా పేరు డి లక్ష్మీదేవమ్మ, నేను ఓసీసీఐ రాష్ట్ర అధ్యక్షురాలిని. ఈ ఈరోజు మన ఎక్కడ మన వాళ్ళు బంధువులు ఉన్నారో, మన కులం వాళ్ళు ఎక్కడున్నారో అక్కడికి పోయి మన గురించి అండ్ ప్రభుత్వానికి విన్నవించుకోవాలనే ఉద్దేశం తప్ప వేరేదేం లేదు. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా వడ్డే వాళ్ళంటే ఈ గుర్తింపు అస్సలు లేదు. కానీ మన ఓట్లతోనే ఎక్కువ మంది జనాభా ఉండి మన ఓట్లతోనే మనతోనే గెలిచిన వాళ్ళు కూడా ఆ టైంకి ఇది మా బంధువులు మా వాళ్ళని చేస్తారు. కానీ తర్వాత మనల్ని లెక్కలో పెట్టుకోరు. రాజకీయంగా ఎదగలే, సామాజికంగా ఎదగలే, రాజ రాజకీయంగా కూడా ఎదగలేదు.
రానా అంతా వచ్చినారు రా.
ఎదగలేదు అంటే మన కష్టం వాళ్ళు గుర్తించినట్లే.
వడ్డే కళ్యాణం మంది డోనముకల్ రోడ్లో
మనం ఫస్ట్ నుండి కూడా ఏండ్ల తరబడి నుండి మనం లేనిదే గుడులు లేవు, బడులు లేవు, ఇండ్లు లేవు, ఏమీ లేవు.
చూడలేవా నువ్వు? కాదు, మన వడ్డీ కళ్యాణంలో డోనముకల్ రోడ్డు.
వా మనతోనే అన్ని సౌకర్యాలు చెందుతూ అన్నీ అనుభవిస్తూ కూడా మనకు మనల్ని గుర్తించుకోకుండా విషయం చాలా బాధాకరమైన విషయము. ఈ ఈ విషయం గురించి కనీసం కమిటీ హాల్ కూడా కమిటీ హాల్ కూడా దీనికి ప్రభుత్వము నిధులు ఇవ్వకుండా ఇక ఇక నిర్వీర్యం చేయడానికి ఇక్కడ కొంతమంది వస్తే అందరు కలుస్తారు, కూర్చుంటారు, మాట్లాడతారు, ఇవన్నీ జరుగుతాయి.
హరి హరి చెప్పరి. హలో
వీళ్ళని ఎట్లయినా కానీ అవకాశం ఉండకూడదు అనే ఉద్దేశంతోనే వాళ్ళు ఉంటారు. ఏదో మన పోరు పడలేక కొద్దిగా ఇచ్చి ఇచ్చి చేసింటారు. కానీ పూర్తిగా మనకు న్యాయం జరగడం లేదు. ఏ దాంట్లో కూడా చదివిన పిల్లలకు ఉద్యోగాలు లేవు. ఏ ప్రభుత్వం ఒక ప్రభుత్వాన్ని విమర్శించలే, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మన పిల్లల కష్టాన్ని గుర్తించలే, మన కష్టాన్ని గుర్తించలే. కాబట్టి మనం కూడా ఐక్యతతో ఒక తాటి పైన నిలబడి మన కోసం మన మన తరం పోయినా కూడా మన పిల్లల తరం అన్నా వాళ్ళకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఇక్కడ కలసాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఐక్యంగా అంటే వచ్చిన వాళ్ళందరూ కూడా మనము సహృదయంతో ఐక్యంగా ఉండి పోరాడదాం. మన యొక్క మన ఎవరు లీడర్లు లేరు అన్నట్లు ఉంది, కానీ లీడర్లు ఉన్నారు, జనాలు ఉన్నారు, ఓట్లు ఉన్నాయి. కానీ మనల్ని గుర్తించండి అయ్యా, మా కష్టాన్ని గుర్తించండి అయ్యా అన్నప్పుడు వాళ్ళు గుర్తించకపోవడం వాళ్ళ వాళ్ళ వివేకానికే వదిలిపెడదాం. మనం ఇప్పటి నుంచి కూడా ప్రయత్నం చేద్దాం. చేసి ప్ర ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వాన్ని మనం ఇస్తూనే ఉన్నాం, మన బాధలు వివరిస్తూనే ఉన్నాం. కానీ న్యాయం జరగడం లేదు. న్యాయం జరగడానికి ఇప్పుడు మన పిల్లలు అనేక మంది చాలామంది చ చదువులేనితనం ఉంది.
హరి సరే.
తర్వాత ఈ కొంత కష్టాలు చేసిన తర్వాత సాయంకాలం అయితే మాకు ఒళ్ళు నొప్పులు అది ఇది అని అవి తాగడము చేయడము ఆరోగ్యం పాడు చేసుకోవడం కూడా ఉంది.
ఒక ఐదు పది ఎక్కువ వస్తాయి కదా ఖచ్చితంగా, ఒక ఐదు పది ఎక్కువ ఉంటాయి కదా అడ్జస్ట్ అలా చెప్పు,
కానీ ఇప్పుడు తగ్గింది. ఇప్పుడు ఇదే ప్రకారంగా ఇంకా తగ్గాల, ఇంకా తగ్గ మన పిల్లల కోసం మన భవిష్యత్తు కోసం మనము ఐక్యత అయి పోరాడాలనేది నా ఉద్దేశము. కాబట్టి మీరందరూ కూడా ఇంతమంది వచ్చినారంటే ఎంతో సంతోషంగా ఉందంటే అంత సంతోషంతో నేను చెప్తున్నాను. మీ అందరూ కూడా ఇప్పుడు ఇంకా ఇట్లా ఇంకా వే ఇతరులను కూడా మనం పిలుచుకొని మన కమిటీలోకి చేర్చుకొని గుత్తి వేరు గుంతకల్ వేరు లేక గుత్తి వేరు పామిడి వేరు కాదు, ఎక్కడున్నా మన బంధువులు, ఎక్కడున్నా మన కుల బంధువులు, కుల బంధువుల సేఫ్టీ కోసం వాళ్ళ భవిష్యత్తు కోసం మన పిల్లల భవిష్యత్తు కోసం చో చేయడానికి పోరాడవలసిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి నా ఉద్దేశము.
కూర్చో.
కాబట్టి వీళ్ళందరూ మీ అందరూ కూడా నాకు అవకాశం ఇచ్చినందుకు ఓసీసీ తరఫున ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ముఖ్య ఉద్దేశం ఏమనగా ఈ మూడు మండలాలు అంటే ఒక నియోజకవర్గం గుంతకల్ నియోజకవర్గం నుండి మా మిత్రులు సోదరులు మా అక్కగారు అంతా వచ్చి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. ఈ ముఖ్య ఉద్దేశం ఈ సభ సభాముఖంగా మా ఓటర్ని ఇంతవరకు మాత్రం పార్టీలు గుర్తించినా కానీ అవకాశాలు లేవు. చాలా చాలా బాధాకరం. అన్ని కులాలకి మాకన్నా జనాభా తక్కువ ఉన్న కులాలు కానీ ప్రాధాన్యత రాజకీయాలు ప్రాధాన్యత ఇస్తున్నారు. మా వడ్డర కులం ఏం పాపం చేసిందో ఏమో కానీ ఇంతవరకు ఒక గుర్తింపు అనేది ఎక్కడే కానీ ఇంతవరకు ఇవ్వడం చాలా దురదృష్టకరం. మన జిల్లాలో అనంతపురం జిల్లాలో కనీసం ఒక డైరెక్టరీ లేకుంటే ఎందుకు ఇంతమంది ఇంతమంది దాదాపు అరవై ఐదు వేల మంది జనాభా కలిగి ఉన్నాం ఈ అనంతపురం డిస్టిక్లో. ఈ టౌన్లో వచ్చేసి దాదాపు పన్నెండు వెయ్యి పన్నెండు వేల మంది ఉన్నాం, పన్నెండు వేల మంది దాకా ఉన్నాము. ఈ నియోజకవర్గంలో ఇరవై వేల దాకా ఇరవై ఐదు దాకా ఇరవై ఐదు దాకా ఉన్నాం నియోజకవర్గంలో. ఒడ్డర మూడు మండలాలు కానీ ఒక్క మండలాన్ని కానీ ఒక న్యాయం చేయకుంటే మా ఈ ముఖ్య ఉద్దేశం ఏమనగా ఈ అందరూ మనం తెలుసుకొని కారణాచరణ చేసి మేము ఎట్లయితే మా భవిష్యత్తులో మాకి మా కులానికి ఏదైతే న్యాయం జరగాల అని చెప్పి దీన్ని ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. ఈ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
నాది గుత్తి ఆర్ఎస్. తర్వాత గుత్తి టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శిగా నాకు ఎమ్మెల్యే గారు అవకాశం ఇచ్చారు. ఇప్పుడు నేను ఆ పదవిలో ఉన్నాను. తర్వాత ఓసీసీఐ స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా కూడా నేను పనిచేస్తున్నాను. అక్కనే నాకు ప్రపోజ్ చేసి అక్క అధ్యక్షురాలు ఆ సంస్థకి. ఆ సంస్థలో ఈ సమస్య ఇప్పుడు వచ్చినది మనం కమ్యూనిటీ హాల్ సమస్య అని వచ్చినాము. కానీ ఏ సమస్య అయినా కానీ అన్ని సమస్యల మీద పోరాడి మనం అందరం ఒకటిగా ఉందామని తెలియజేస్తూ నమస్కారం.